Hi friends, welcome back to our channel. ఇవాళ అయితే మనము ఆ, ఇంతకుముందు కమ్యూనిటీ టూర్ అయితే చూపించాం కదా. సో ఇవాళ మా కమ్యూనిటీలో పూల్ అయితే ఓపెన్ అయిపోయింది, ఎందుకంటే సమ్మర్ కదా. సో మంచిగా రెడీ చేసేసి మొత్తం ఓపెన్ చేసేసారు, మంచిగా గ్రిల్ అన్నీ ready.
Hi friends, welcome to our channel America Lo Dubai Raj.
ఇంట్రోలో చెప్పినట్టు ఇవాళ అయితే మా కమ్యూనిటీలో Swimming Pool ఎలా ఉంటుందో మొత్తం ఎక్స్ప్లోర్ చేసేద్దాం. సో మేమైతే Swimming Pool వెళ్ళడానికి మాకు ఎంట్రన్స్లో ఒక కీ ఉంటుంది. సో అది స్కాన్ చేస్తేనే మనం లోపలికి వెళ్ళొచ్చు. యూజువల్లీ ఎవరైనా ఉన్నా ఓపెన్ <laughs> చేస్తారనుకోండి, బట్ స్కాన్ అనేది ఒక రూల్ లాగా ఉంటుంది. అండ్ ఎంటర్ అయిన వెంటనే ఇదైతే వ్యూ మాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది Swimming Pool. Morning అయితే చాలా పీస్ఫుల్గా బర్డ్స్ నాయిజెస్ కానీ వాటర్ నాయిజెస్ కానీ చక్కగా వినిపిస్తాయి. ఈవినింగ్ ఏమో జనాల అరుపులు ఇవన్నీ వినిపిస్తాయి. So completely two different types లాగా అనిపిస్తుంది. అండ్ స్విమ్మింగ్ పూల్కి వచ్చే వాళ్ళకి కానీ ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసం వాళ్ళు మంచి ఫ్లవర్స్, మంచి మంచి ప్లాంట్స్ని వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నమాట, ప్లాన్ చేస్తూ ఉంటారు. అండ్ ఒక చిన్న వాటర్ ఫాల్ కూడా వాళ్ళు సెటప్ చేశారు ఆ మంచి వ్యూ అండ్ ఎక్స్పీరియన్స్ కోసము. అండ్ బర్డ్ నాయిజెస్ అయితే అసలు ఎంత పీస్ఫుల్ ఉంటుందంటే ఇంకా నేను చెప్పక్కర్లేదు. అసలు ఎవ్వరు లేకుండా బర్డ్ నాయిజెస్, వాటర్ నాయిజెస్ వినిపిస్తుంటే ఆ ఫీలింగే వేరు. అంటే మేము యూఎస్లో ఉన్నా కూడా ఎంత పీస్ఫుల్గా ఉన్నాము ఈ ఏరియాలో అని చెప్పేసి అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తున్న ఏరియా అయితే ఇది మొత్తం సీటింగ్ ఏరియా అన్నమాట. సీటింగ్ ఏరియానే కాదు, ఇక్కడ బర్త్డే పార్టీస్ కానీ గ్రాడ్యుయేషన్ పార్టీస్ కానీ అలా చాలామంది చేసుకుంటూ ఉంటారన్నమాట. సో ఇక్కడ చూస్తే గ్రిల్ కూడా, గ్రిల్ సెటప్ కూడా వాళ్ళు మనకు అరేంజ్ చేశారు. నీట్గా మనం ఇంట్లోనే మ్యారినేట్ చేసుకొని మనకు కావాల్సినవి ఇక్కడికి వచ్చి చక్కగా గ్రిల్ కూడా చేసేసుకోవచ్చు. సో పార్టీస్ అనగానే అన్ని డ్రింక్స్ అన్నీ తెచ్చుకోవచ్చు, బట్ కేర్ఫుల్గా అయితే ఉండాలి. ఎందుకంటే ఈ Swimming Pool వచ్చేసి సీసీటీవీ సర్వైలెన్స్లో అయితే ఉంటుంది. బేసికల్లీ పార్టీస్ చేసుకునేటప్పుడు అయితే కేర్ఫుల్గా ఉండాలి, లేదంటే మనకైతే నోటీసెస్ వస్తాయన్నమాట మన మెయిల్స్కి. అండ్ చూస్తున్నారు కదా, ఇది మార్నింగ్ వ్యూ, ఎంత పీస్ఫుల్గా ఉంది, ఎవ్వరు లేరు. వ్యూ చూస్తున్నారు కదా, చాలా పెద్దగా. అండ్ అటు చూస్తే మొత్తం ట్రీస్ తోటి అండ్ ఒక అడవిలో కొండల మధ్యలో ఉన్నట్టు అనిపిస్తుంది. సో మేమైతే వెళ్ళాము మార్నింగ్ Swimming Pool, చాలా పీస్ఫుల్గా ఉంటుందనేసి.
ఇక్కడైతే చాలా బాగుంది ప్లేస్ అయితే. మీరు చూస్తున్నారు కదా సరౌండింగ్ అంతా బ్యూటిఫుల్గా ఉందో. సో ఇది మన ప్రైవేట్ లాగానే అనుకోండి, ప్రైవేట్లో ఎలా అయితే ఉంటుందో మనకి అలాగే కనిపిస్తుంది మంచి వ్యూ. ఓకే, సో ఇక్కడ చూస్తున్నారు కదా బ్యూటిఫుల్ వ్యూ, చాలా అంటే చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. సో ఎవ్వరు లేరు, మార్నింగే కదా. సో నేనైతే వచ్చాను ఇక్కడికి. సో మార్నింగ్ జిమ్కి వెళ్ళేసి కొంచెం ఫ్రెష్ అయ్యి వచ్చాను ఇక్కడ.
సో మన కమ్యూనిటీలో అయితే ఇండియన్స్ చాలామందే ఉన్నారు ఇప్పుడు. రీసెంట్గా స్టడీస్ కోసం వచ్చిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ వచ్చి మార్నింగ్స్, ఈవినింగ్స్ ఎప్పుడైనా మనకు యాక్సెస్ ఉంటుంది. నైట్ టెన్ పిఎం వరకు అనుకుంటా. అండ్ అసలు ఎవరన్నా వచ్చేసి ఇక్కడ చక్కగా గేమ్స్ ఆడుకోవచ్చు, వాలీబాల్ ఆడుకోవచ్చు, అవుట్ అవుట్ ఆడుకుంటారు కొంతమంది, చూశాను నేను కూడా వాళ్ళు అవుట్ అవుట్ ఎలా ఆడుతున్నారు అని చెప్పేసి. అండ్ ఇది చూస్తున్నారా మీరు, ఇది నైట్ వ్యూ మాట. నైట్ అవ్వంగానే చక్కగా లైట్స్ అలా మంచిగా ఇంకో టైప్ ఆఫ్ వ్యూ ఉంటుంది. మార్నింగ్ కంప్లీట్లీ పీస్ఫుల్ అయితే ఈవినింగ్ పార్టీ మూడ్లో ఉంటారు అందరూ. సో మోస్ట్లీ అయితే క్రౌడ్ ఈవినింగే ఉంటుంది. మంచిగా అందరు వర్క్స్ అండ్ ఎవ్రీథింగ్ ఫినిష్ చేసేసుకొని చక్కగా ఒక కొంచెం టైం స్పెండ్ చేద్దామని వచ్చేస్తారు. అదొక మంచి టైం పాస్. ఇంకా ఇంట్లోనే ఏం చేస్తాం, ఎప్పుడు టీవీ చూసుకుంటూ అదే చేస్తూ ఉంటాం. సో అట్లీస్ట్ బయటికి వస్తే మంచిగా ఫ్రెండ్స్తో కలిసి ఇలా ఎంజాయ్ చేయొచ్చు మనము. అండ్ ఎస్పెషల్లీ సమ్మర్లో స్విమ్మింగ్ అనేది మాత్రం చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అండ్ స్విమ్మింగ్ చేస్తే కూడా ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేసేసుకోవచ్చు. అదే ట్రై చేస్తున్నట్టున్నాడు నా హస్బెండ్ కూడా. సో యా, అలా అయితే బాగానే ఎంజాయ్ చేయొచ్చు కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూల్. లాస్ట్ ఇయర్ మా ఫ్రెండ్స్ గ్యాంగ్ ఇంకా ఎక్కువ ఉండేది. సో ఈ ఇయర్ అయితే వాళ్ళు డిఫరెంట్ స్టేట్స్లో ఉన్నారు. కానీ లాస్ట్ ఇయర్ మేము అందరం స్విమ్మింగ్ నేర్చుకున్నాం. అసలు నేను కానీ, నేను నాకు ఇంకా కంప్లీట్గా రాలేదు, కానీ నా ఫ్రెండ్స్ సౌమ్య, ప్రత్యూష వాళ్ళు బాగా నేర్చుకున్నారు లాస్ట్ ఇయర్.
అండ్ లత.
అండ్ అప్పటికప్పుడే వాళ్ళు ఒక వితిన్ ఫైవ్ టు టెన్ డేస్లో నేర్చేసుకున్నారు. అండ్ చక్కగా వాళ్ళు ఇంకా వితౌట్ ఎనీ సపోర్ట్ స్విమ్మింగ్ చేయడం స్టార్ట్ చేసేసారు. అండ్ స్విమ్మింగ్ చేయడం కూడా అంత ఈజీ కాదని నాకు అనిపించింది, ఎందుకంటే నేను బ్రెత్ హోల్డ్ చేసుకోలేకపోయాను అంత వాటర్ కింద. అండ్ స్విమ్మింగ్ అయిపోయాక కానీ మంచిగా రిలాక్స్ అవుతాం మేము అక్కడ. టీ ఉంటే టీ తాగుతాం అక్కడ, చక్కగా అలా ఎంజాయ్ చేసేవాళ్ళము. ఈ ఇయర్ అయితే వేరే ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంకా అప్పుడప్పుడు వాళ్ళతో మాట్లాడి అలా కూర్చుంటాము స్విమ్మింగ్ పూల్లో. స్విమ్మింగ్ చేయడానికనే కాదు, కొంతమంది మంచిగా ఫుడ్ తెచ్చుకొని జస్ట్ ఆ వ్యూ ఎంజాయ్ చేస్తూ అక్కడ డిన్నర్ చేస్తూ ఉంటారు నైట్ టైమ్స్లో. ఇలా లైట్స్ బాగుంటుంది అన్నమాట. నైట్ టైంలో కూడా ఇలా వాలీబాల్ ఆడుతూ ఉంటారు. అండ్ చాలామంది అయితే ఇక్కడ వేరే వేరే నేషనాలిటీస్ వాళ్ళు వచ్చి బాగా ఎంజాయ్ చేస్తారు ఈవినింగ్స్ మాత్రం. మార్నింగ్స్ అయితే చెప్పి ఇందాక చెప్పినట్టే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవ్వరు వద్దు, చాలా షై మనము అని అనుకునే వాళ్ళు మార్నింగ్ వచ్చేయచ్చు. లేదు మంచిగా జనాలు కావాలి, పార్టీ మూడ్లో ఉండాలి అనుకున్న వాళ్ళైతే ఈవినింగ్ వచ్చేయచ్చు. అక్కడ గ్రిల్ చూసేసాక మాకు కూడా గ్రిల్ తినాలనిపించింది. బట్ అక్కడ ఆల్రెడీ ఎవరో ఆక్యుపై చేసేసారన్నమాట ఆ ప్లేస్. సో ఇంటికి రాగానే మేము ఇంకా చికెన్ మ్యారినేట్ చేసేసుకొని గ్రిల్ తినే గ్రిల్ చికెన్ తినాలనిపించింది, తినేసాము. అండ్ ఇప్పుడైతే ఈ క్లిప్ ఏంటంటే ఇది లాకర్ రూమ్ క్లిప్ అన్నమాట. సో నాకైతే ఫెడెక్స్ నుంచి మెయిల్ వచ్చింది. మేము యాక్చువల్లీ పాస్పోర్ట్ రెన్యువల్ ఇక్కడే చేయించుకున్నాము. ఇంకో కొన్ని మంత్స్లో నాది ఎక్స్పైర్ అయిపోతుంది పాస్పోర్ట్. సో ఇది లాకర్ రూమ్ మాట. Based on the building numbers వాళ్ళు అక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతారు ప్యాకేజ్ మనకి. మనకి లగ్జరీ రూమ్లో ఉన్న ప్యాకేజ్ది ఒక కోడ్ వస్తుంది మనకి. ఆ కోడ్తోనే యాక్సెస్ చేస్తేనే మనం లోపలికి వెళ్ళగలుగుతాము. వెళ్ళి మన ప్యాకేజ్ మనం తీసుకొని ఇంకా ఇంటికి వెళ్ళి పాస్పోర్ట్ అయితే వచ్చిందో లేదో చూడాలి. జస్ట్ వాళ్ళు నాకు your passport has been ship back to your house అన్నారు. ఇంటికైతే వెళ్ళి ప్యాకేజ్ ఓపెన్ చేశాను. సో యా నాకైతే పాస్పోర్ట్ ప్రింట్ అయ్యి వచ్చింది. సో మన ఓల్డ్ పాస్పోర్ట్తో పాటు న్యూ పాస్పోర్ట్ కూడా వాళ్ళు అటాచ్ చేసి పంపించారు. టెన్ ఇయర్స్కి ఎక్స్టెండ్ చేసి పంపించారు మనకి. అండ్ పాస్పోర్ట్ అప్లయింగ్ ప్రాసెస్ ఇదంతా Raj చేశాడు. సో సపరేట్గా దాని గురించి ఒక వీడియో చేస్తాడు. సో అది కూడా ప్లీజ్ చూడండి. For more videos please like, share and subscribe.